నమస్తే. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పల్లెబాట కార్యక్రమాన్ని ఎంచుకొని వెళ్తున్నటువంటి పరిస్థితిలో, పల్లెలకు వెళ్తున్నటువంటి పరిస్థితిలో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి చేదు అనుభవం ఏర్పడింది. ప్రజలు తీవ్రంగా ఆగ్రహిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు. ఏమిటి ఈ పరిస్థితి, మాకు నిరుపేదలకు ఇండ్లు ఎందుకు ఇవ్వట్లేరు అని చెప్పి వాళ్ళు నిలదీసినటువంటి పరిస్థితి ఎమ్మెల్యే గారికి అయితే ఎదురవుతున్నది. మేడం ఏడ చూసినా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, ఏడవలో ఏడవడంలో కానీ లేదంటే కార్యకర్తలను ఇబ్బంది పెట్టడంలో కానీ మేడం అయితే మొదటి ప్లేసు. ఇక్కడ వ్యతిరేకత కూడా మేడందే మొదటి ప్లేసు. చూడండి ఒకసారి వీడియో చూద్దాము. పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా వారిని క్వశ్చన్ చేస్తున్నారో, వాళ్ళని నిలదీస్తున్నారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము. ఈ వీడియోలో ఒకసారి చూసుకోండి. ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఈ ఎమ్మెల్యే పైన. మరి ఎందుకు వాళ్ళు రివ్యూ ఎందుకు చేసుకుంటలేరు, ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నదో మరి వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళు ఏ రకంగా ఆ బ్రీఫింగ్ ఇస్తున్నారో తెలియదు. కానీ ఏంటి ఈ వ్యతిరేకత ఏంటి? పేద ప్రజలకు ఇండ్లు ఇస్తలేరట. మొన్ననే ఏడ్చిరు కదా మేడం, మేము నేను గవర్నమెంట్ ఇచ్చే పత్రాలు పంచుకుంటా మీరు ఏడ్చిరు, వీళ్ళకు మరి ఆ గృహాలు రాలేదంటూ, మాకు నిరుపేదలు మాకు ఇండ్లు రాలేదంటూ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి మీ నియోజకవర్గంలో తొర్రూరులో ఒక గ్రామంలో జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. చూసుకోండి ఒకసారి. కథ వెళ్ళిపోయింది. వాళ్ళు గట్టిగా అడిగిరు, ఓకే ఓకే అనుకుంటా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి మీది. ఎటుపోయింది మేడం స్కిల్ డెవలప్మెంట్? మీరు ఎన్నికలకు ఏమని వాగ్దానం చేసి మీరు ఎన్నికలలోకి వచ్చారు? ఎన్ని వాగ్దానాలు చేసి మీరు ఎన్నికలో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిరు మీరు? ఎటువాయ మీ స్కిల్ డెవలప్మెంట్ ఎటువాయ? మేము అత్యంత పేద పేద ప్రజలకు స్కిల్ డెవలప్మెంట్ పెట్టి వాళ్లకు ఆ స్కిల్స్ అనేటి అన్ని విద్య అన్ని నేర్పించి మేము బయటి దేశాలకు పంపించే కార్యక్రమం తీసుకుంటామని చెప్పిన మీరు ఎక్కడ పోయింది అది?
ఈరోజు డెబ్బై ఎకరాలు అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర అక్రమంగా గుంజుకున్నటువంటి పరిస్థితి మీది ఉన్నది. అది కోర్టులో కేసుగా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఆగ్రహం చేసి మా దగ్గర ఈ రకంగా ఈ భూమినటువంటి గుంజుకున్నటువంటి పరిస్థితి మీ మీద ఆరోపణలు, వాస్తవాలు ఉన్నటువంటి పరిస్థితి మీది ఉన్నది. ఎటువైంది చెప్పండి? ఇప్పుడు మీరు మొన్న ఏడ్చి చెప్పినారు కదా, అరే నేను ఇస్తున్న ఒక పత్రాలు ఇస్తుంటే నాకు ఏడుపు వస్తుందని మొత్తం ఏడ్చే ప్రయత్నం మీరు ఇది చేసిరు కదా. ఏది ఇప్పుడు ఈ ప్రజలకు ఏం సమాధానం చెప్తారు మీరు చెప్పండి ఒకసారి. ఎందుకు మేడం ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు ఇంకా చేస్తారు? మీరు జనాలకు స్వచ్ఛందంగా సేవ చేస్తే వాళ్ళు నెత్తిలో పెట్టుకుంటారు కదా, అయ్యో మా ఎమ్మెల్యే వచ్చింది, మాకు ఈ సేవా కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు చేస్తారు అని చెప్పి వాళ్ళే నెత్తిలో పెట్టుకుంటారు కదా. ఎందుకు ఈ నిరసన సెగలు ఎందుకు మీకు ఇలా ఈ రకంగా మీ పైన ఎందుకు వస్తున్నాయి? ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళంతా అక్రమాలు, అక్రమాస్తులు, ఆ ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేసే వాళ్ళ చేసే వాళ్ళను మీరు చుట్టూ పెట్టుకున్నారు. మీ అత్తగారు అహంకారంతో అక్కడున్న పనిచేసిన కార్యకర్తలను తీవ్రంగా అవమానించి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు మీరు పాలకుర్తి, తొర్రూరు, దేవరుప్పుల ఈ ప్రదేశాల్లో మీరు చేసుకుంటా ప్రజలకు దూరం అయిపోతున్నారు. మీరు చెప్పిన మాట ఒకటి, ఈరోజు చేస్తున్న పరిపాలన ఒక రకంగా ఉందని చెప్పి ప్రజలే మీ మీద ఈరోజు తిరుగుబాటు స్టార్ట్ చేసిర్రు. చూసుకోండి, ఇలాగే ఉంటే మీరు తిరగలేరు, కాన్స్టిట్యున్సీలో తిరగలేరు, పాలకుర్తి నియోజకవర్గంలో మీరు తిరిగే పరిస్థితి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ప్రజల తరఫున చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా. మార్చుకోండి, ఇకనైనా మార్చుకొని జనాలకు దగ్గరగా వెళ్ళి సేవ చేసుకుని చేసుకునే అనేటువంటి కార్యక్రమం చేయండి. జనాలకు సేవ చేసి వాళ్ళను మెప్పు పొందే ప్రయత్నం చేయండి అని చెప్పి ముగిస్తున్న ప్రజలారా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్ న్యూస్ను వీక్షించండి. Thank you ప్రజలారా, thank you.